తన ఏం కమిట్మెంట్ తీసుకుంది ఎవరికి తెలుసు? ఇప్పుడు నీకు తెలుసా, నాకు తెలుసా తను ఏం కమిట్మెంట్ తీసుకుందో? revanth reddy గారితో కమిట్మెంట్ తీసుకుంది కావచ్చు, లేకుంటే బీజేపీ పార్టీతో కమిట్మెంట్ తీసుకుంది కావచ్చు.
నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. గత కొన్ని రోజులుగా కవిత BRS నాయకుల పైన ఇండైరెక్ట్ గా వ్యాఖ్యలు చేసేది. అయితే ఈ వ్యవహారం అంతా కూడా కాస్త వైరల్ గా మారింది. అయితే మొన్న ఈ రెండు రోజుల కింద డైరెక్ట్ గా harishrao పైన ఆరోపణలు చేసింది కవిత. అయితే ఈ నేపథ్యంలో చాలా మంది కూడా అటు BRS, కాంగ్రెస్, బీజేపీ నుండి ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు తప్పు చేస్తారేమో, పార్టీ నుండి ఆ పదవి నుండి పక్కన పడేస్తారు, మీ ఇంట్లో బిడ్డ కాబట్టి, మీ ఇంటి ఆడబిడ్డ కాబట్టి ఆమెను సస్పెండ్ చేయరు అన్నట్టు కూడా చాలా కొంచెం వైరల్ అయిన వ్యాఖ్యలను కూడా. అయితే ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం సమయంలో BRS పార్టీ నుండి ఒక అధికారిక ప్రకటన వచ్చింది. BRS పార్టీ నుండి ఎమ్మెల్సీ kalvakuntla kavithaను సస్పెండ్ చేస్తున్నట్టు కూడా అధికారిక ప్రకటన వచ్చింది. అయితే ఇది ఇన్ని రోజులు డైలాగ్ ఉండేది. సో ఆమెను డైరెక్ట్ గా వాళ్ళని తిట్టడము, వాళ్ళు స్పందించకపోవడము, ఇదంతా జరిగింది. సో ఈ నిన్ననైతే క్లారిటీగా ఇచ్చేసింది, BRS నుండి కవితను బహిష్కరణ అయితే చేయడం జరిగింది. ఈ రోజు కవిత ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ లో అటు ktr పైన, harishrao పైన తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. సో మొత్తానికైతే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది, BRS కి గుడ్ బై చెప్పింది. దీనిపైన మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనతో Karimnagar B R S youth leader Jangil Akhil ఉన్నారు. వారు ఏమంటారో వారి మాటలు విందాం. చెప్పండి అఖిల్ గారు, దీన్ని ఎలా చూస్తారు? కవిత BRS పై BRS పైన వ్యాఖ్యలు చేయడం, నాయకుల పైన డైరెక్ట్ వ్యాఖ్యలు చేయడం, నిన్న వారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ రోజు ఆమె ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది, పార్టీకి గుడ్ బై చెప్పింది. దీన్ని మీరు ఎలా చూస్తారు? ఒక BRS కార్యకర్త కావచ్చు, ఒక యూత్ లీడర్ కావచ్చు, మీరు ఎలా చూస్తారు?
నా పేరు Jangil Akhil, twenty three division, Sitarampur. ఈరోజు కవితని సస్పెండ్ చేయగల కారణం, ముఖ్యమైన కారణం ఒకటే, BRS పార్టీ అంటే kcr గారు గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి తీసుకొస్తే వచ్చింది మనకి తెలంగాణ. ఇక్కడ విషయం ఏం జరుగుతుంది అంటే, Kalvakuntla kavithaకి ఈరోజు ఒక సమస్య వస్తే ఆ సమస్య గురించి వాళ్ళ ఇంట్లో kcr గారితోనైనా ktr గారితోనైనా కొట్లాడాలి, నాకు ఈ సమస్య వచ్చిందని ఫైట్ చేయాలి, అన్నతో ఫైట్ చేయాలి, నాన్నతో ఫైట్ చేయాలి. అంతేగాని ఈరోజు పార్టీ పరువు తీసేసింది. పార్టీ పరువు కంప్లీట్ BRS పార్టీకి ఎంతో మంచి పేరు ఉండేది, ఇప్పటికీ కూడా ఉంది, లేదని కాదు. సరే ఓడిపోయినరు కావచ్చు, కానీ BRS పార్టీ బ్రాండ్ అనేది అట్లనే ఉంది, లేకుండానైతే లేదు. కానీ కవిత అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. సమస్య వస్తుంది, సమస్యలు ఇవాళ రేపు అందరికి వస్తాయి, ఎందుకు రావు? సంత అన్నదమ్ములకు వస్తున్నాయి, సంత అక్క చెల్లెళ్ళకు వస్తున్నాయి, బరాబర్ వస్తాయి, ఎందుకు రావు? కానీ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళతో నుండి డిస్కస్ చేయాల్సింది. కానీ ఇట్లా రోడ్డు మీదకి వచ్చేసి kcr గారిని ఇట్లా అనడం, ktr గారిని ఇట్లా అనడం, harishrao గారిని ఇట్లా అనడం, సంతోష్ గారిని ఇట్లా అనడం, అది కరెక్ట్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్ట్ కాదు. తను అట్లా అనాల్సింది కాకుండే. ఇప్పుడు ఏమంటుంది, harishrao సీఎం revanth reddy ఇద్దరు కలిసి ఫ్లైట్ లో పోలేదా, kcr harishrao కాళ్ళ మీద పడలేదా అని అంటే ఆబ్వియస్లీ అందరు పోతారు. ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళతో కలుస్తారు, కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళతో కలుస్తారు, టీఆర్ఎస్ వాళ్ళు ఎంఐఎంతో కలుస్తారు. ప్రతి ఒక్క పార్టీ పార్టీ అన్నప్పుడు ప్రతి ఒక్కరితో షేరింగ్స్ అనేది ఉంటాయి. అట్లా ఉన్నంత మాత్రాన అన్ని ఉంటాయా? ఇప్పుడు అసెంబ్లీలో BRS పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, టీఆర్ఎస్ ఉంటుంది, ఎంఐఎం ఉంటుంది. అందరు పార్టీ వాళ్ళు కలుస్తలేరా, మాట్లాడుకుంటలేరా? దాని దానికి ఉంటుంది, దీని దానికి ఉంటుంది. కానీ కవిత గారు చేసింది అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా పెద్ద తప్పు తను చేసింది. తను అది చేయాల్సింది కాకుండే సరే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి kcrకి అన్యాయం జరిగింది, kcrని revanth reddy తిడుతున్నాడు అది ఇది అని చెప్పేసి మాట్లాడింది. ఆమెకి ఇది కాదు, ఆమె లోపల వేరే ఉంది, పార్టీలు ఉండాలి, మా నాన్న మా అన్న అని చెప్పేసి మాట్లాడింది. ఈ రోజు అట్లా ఎట్లా అంటది? పోయినసారి రాఖీ కట్టించుకోలేదంటేనే మాకు అర్థమైపోయింది తనకి వేరే స్టెప్ తీసుకోవాలనుకుంటుంది అని. ఇవన్నీ అబ్జర్వ్ చేసినాం. అబ్జర్వ్ చేసి kcr గారు చెప్పిన మాట ఏంది, పార్టీకి వ్యతిరేకంగా ఎవ్వరు మాట్లాడినా ఎంత పెద్దటి వాడైనా వాడు ఎవ్వడన్నా కానీ తీసి పాడేయడమే ఆయన తీసుకున్న డిసిజన్. ఏదో కన్న కూతురు అనేది కూడా చూడకుండా తీసేసిండంటే ఆయన అర్థం ఏంటిది? BRS పార్టీ పరువు ఎవ్వరు తీసేసినా కూడా తీసేయడమే. అది kcr, ktr, harishrao వీళ్ళ వీళ్ళ అంత అవసరం అంటే ఆయన ఎంతటి వారినైనా తీసేస్తాడు. ఇంకొకటి, కవితకి kcr ktr అనేది వీళ్ళిద్దరు లేకపోతే ఆమెకి పేరు లేదు. ఆమె ఓడిపోయినా కూడా ఆమెకి ఎమ్మెల్సీ అనేది ఇప్పుడు kcr చేస్తేనే కదా ఆమెకి ఎమ్మెల్సీ అనేది కూడా ఇలా ఉండి వెనకిద్దరు గన్మెన్లు ఉన్నారు, ఎమ్మెల్సీకి రాజీనామా చేసింది. ఎమ్మెల్సీ ఎవరు ఇచ్చిర్రు? నాన్న అంటే అంత ఇష్టం ఉన్నది, ఎట్లా అది చేస్తుంది? ఏ రకంగా నాన్నకు వాల్యూ ఇచ్చింది? అయితే సరే నాన్న కోపంలోనే ఏందో సస్పెండ్ చేసిండు, మా నాన్ననే కదా సస్పెండ్ చేసింది, సరే చేసేయండి నేను అయినా కూడా మా నాన్నతోనే ఉంటాను మాట్లాడాలి. కానీ ఇవాళ ఇట్లా సస్పెండ్ చేసిన వెంటనే నువ్వు అంత ఉరుకులాట ఎందుకు అవుతున్నావు? అంటే నీకు ఏదో ఉద్దేశం ఉంది, నువ్వు నీకు సపరేట్ పార్టీ పెట్టాలని ఉద్దేశం ఉందా? లేదు అని అంటే నువ్వు వేరే విధంగా బీజేపీ పార్టీకో లేకుంటే కాంగ్రెస్ పార్టీలకో నీకు ఏదో ఒప్పందం చేసుకున్నావచ్చు, ఎవరికి తెలుసు?
అంటే కవిత అనేది ఏంటంటే, నేను జైలుకు వెళ్ళి వచ్చినప్పటి నుండి దగ్గర దగ్గర ఇప్పుడు నూట ఐదు నూట ఆరు రోజుల నుండి నాపైన పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు తెలంగాణ భవన్లో అధికారికంగా నా గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక చెల్లెనై ఉంటున్నటువంటి ktr దీనిపైన ఎందుకు స్పందించాడు, ఎందుకు మాట్లాడాడు? సరే, చెల్లెను రక్త సంబంధం పక్కన పెడితే నువ్వు ఒక BRS వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న స్థాయిలో నా మీద ఇట్లా జరుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తుంది. తనపైన BRS నాయకులే ఆరోపణ చేస్తున్నారట. దానిపైన ktr, కే harishrao లాంటి వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు పట్టించుకోవట్లేదని ఆమె వాదన.
రాజకీయంలోకి అనేది ఎంటర్ అయినామంటే ఫ్యామిలీ నిడిచిపెట్టుకోవాల్సిందే. బురదలు అనేవి పడతా ఉంటాయి, ఒక్కరి మీద పడాయి, హోల్ ఫ్యామిలీ మీద పడుతుంది. కంపల్సరీ బురద అనేది అంటుతుంది ప్రతి ఒక్కరికి. అంటినప్పుడు దాన్ని ఫేస్ చేయాలి. సరే, ఈ రోజు ఒకరు అన్నారు, ఎవరు నాకు ఇట్లా అన్యాయం జరుగుతుంటే నువ్వేం చేసినావు అని కవిత గారు పోయి ktr గారిని అన్నారు. అన్నప్పుడు పార్టీయే మనది, మనదే పార్టీ అన్నప్పుడు కొన్ని తాకుతూ ఉంటాయి, తాకినప్పుడు ఫేస్ చేయాలి. కానీ పార్టీని పార్టీని మొత్తం రోడ్డు మీకు వారేస్తారా? ఇలా తన ఒక్కటి చేయబట్టి తెలంగాణ ఒక్కటి కాదు, ఓల్ కొన్ని కంట్రీస్కి పాకింది ఈ న్యూస్. ఎంత ఇప్పుడు ఆమెకేం కాదు వచ్చు, BRS పార్టీకి ఉన్న kcr గారికి సిగ్గుచేటు అది, kcr గారికి ఎంతో అవమానంగా అది.
ఓకే,
మాకు మా కమలాకర్ అన్న గారు చెప్పింది ఒకటే ధర్మం. ఏం చెప్పిండు? మనం ఉంటే ఒకటే పార్టీలు ఉండాలి, మనం ఉండాలి. పార్టీస్ అన్నప్పుడు అన్ని ఉంటాయి, బీజేపీ ఉంటుంది, టీఆర్ఎస్ ఉంటుంది, అందరితో మంచి చెడులు అన్ని ఉంటాయి. మనం ఒక్కరితో ఉన్నప్పుడు ఆ ఒక్కరితోనే మనం స్టాండింగ్ ఇచ్చి మనం ఉండాలి అని చెప్పారు. ఇప్పుడు మేము గింత అనం ఉంటాం, ఎన్నో పార్టీలు వస్తాం, కలుస్తాం, తిరుగుతాం, ఎన్నో చేస్తాం. కానీ కమలాకర్ అన్న గైడ్ లైన్స్ మేము ఎక్కడ కూడా ఇట్లా దాటాం. అన్న ఏది చెప్తే అదే అన్న మాటని ఇప్పటి వరకు కూడా మేము ఎందుకు తీసిపారేం? అది మా ధర్మం, మా బాస్ అయిన అంతే. మరి అట్లాంటి ఇప్పుడు కమలాకర్ అన్న పోవాలనుకుంటే ఎన్నో పార్టీలలో పోవచ్చు, కానీ పోతున్నా kcr గారిని పట్టుకున్నాడు. ఇంత డెవలప్మెంట్ కర్నూలు అయితే డెవలప్మెంట్ అయిందా కాలేదా మీకు తెలుసు. ఇప్పుడు నేను ఒక్కరిని ఏదో వీళ్ళని వాళ్ళని అంటున్నాను కాదు, కమలాకర్ అన్న గారు ఎంత డెవలప్మెంట్ చేసిండు అనేది మీకు తెలుసు. డెవలప్మెంట్ లేనిది ఇంత చేంజెస్ అయితే రాదు కదా. గత పది పదిహేను సంవత్సరాల కింద కరీంనగర్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
అంటే ఇప్పుడు కవిత ఏదైతే ఇప్పుడు మాట్లాడుతుందో, ఏదైతే ఈ పరిణామాలు జరుగుతున్నాయో, BRS పార్టీని చేయకుండా ఉండడమే ఆమె లక్ష్యంగా మీరు చూస్తారా? లేదు లేకపోతే ఆమె నిజంగానే అన్యాయం జరిగింది, ఆ అన్యాయం పైన కొట్లాడితే కూడా ఎవరు BRS నాయకులు పట్టించుకోలేదనే ఉద్దేశమా? ఇందులో మీరు ఎలా చూస్తారు ఒక BRS కార్యకర్తగా, ఒక యూత్ లీడర్గా?
ఇప్పుడు ఇప్పుడు నేను రెండు విషయాలు అంటా. సరే, కవిత గారికి అన్యాయం జరిగింది, ఓకే జరిగింది. జరిగింది అన్నప్పుడు ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, లేకుంటే ఒక పది సార్లు డిస్కస్ చేయాలి. డిస్కస్ చేసి చెప్పుకోవాలి. సరే, ఒక పది సార్లు నేను చెప్పినా అయినా పట్టించుకోలేదు అంటే అది వేరు. కవిత గారిది ఎట్లుందా అంటే, నేను ఒక్కసారి రామన్నకు చెప్పినా, చెప్తే నాకు స్పందియలే, నాకు ఎంత బాధ అనిపించాలి అని ఈ రోజు మాట్లాడుతుంది. ఇలా kcr ktr అనే వాళ్ళు ఫైవ్ డిఏ, harishrao గారు వీళ్ళు ఫైవ్ డిఏ కాకపోతే తెలంగాణ ఎక్కడిది? వాళ్ళతోనూ తనకు పేరు వచ్చి ఇలా ఓడిపోయినా కూడా నా బిడ్డ క్యాడర్ ఒక కాడు ఉండాలి, నా చెల్లె క్యాడర్ ఒక కాడు ఉండాలి అని చెప్పేసి ఎమ్మెల్సీ ఇచ్చి ఆమెను ఒక క్యాడర్లో పెడితే ఇలా మొత్తం మొత్తం తీసుకొచ్చి BRS పార్టీని ఎటు కాకుండా చేసిపోయింది.
అది kcr గారికి ఎంత బాధాకరం.
అంటే ఇప్పుడు ఈ పరిణామాల వల్ల వచ్చే పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలకు brs పార్టీకి నెగిటివ్ అయ్యే అవకాశం ఉందా, లేదంటే brs బ్రాండ్ అనుకుంటారు?
కవిత లాంటి వాళ్ళు ఇంకే ఇప్పుడున్న వేరే వాళ్ళు brs పార్టీలు ఉన్న వాళ్ళు ఎవ్వరు ఇంకొక ఇద్దరు వేనా ఇంకో ఇద్దరు ముగ్గురు వేనా ఫరక్ పడదు. ఆల్రెడీ ఈ రెండున్నర సంవత్సరంలా ఇప్పుడు brs పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ రెండున్నర సంవత్సరాలల్లో ఏమేం జరుగుతుంది ఏందనేది ఇప్పుడు నేను చెప్పడము మీరు చెప్పడము కాదు, తెలంగాణ ప్రజలు మొత్తం చూస్తున్నారు. ఎవరికి అన్యాయం జరుగుతుంది, ఎవరికి ఏం జరుగుతుంది, ఎవరికి ఎట్లా జరుగుతుంది, kcr గారు ఉన్నప్పుడు ఎట్లయింది, kcr గారు లేనప్పుడు ఎట్లయింది అనేది ప్రజలే చూస్తున్నారు. దాన్ని బట్టి వాళ్ళు రిజల్ట్ ఇస్తారు కదా ఇప్పుడు మనకి. దాన్ని బట్టి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ముందు ఉన్న ఎలక్షన్లలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తారు, ప్రజలు ఉన్నారు ఇవ్వడానికి. ఒకటే నేను ఏది చెప్పినా కూడా మనకు రాజకీయంలో ఒకరు నిల్చొని వాళ్ళని గెలిపించుకున్న తర్వాత వాళ్ళు చేయాల్సింది ఏంటి అంటే ఊరు డెవలప్మెంట్ చేయాలి, ఒకరికి అన్యాయం కాకుండా చూడాలి. అంతేగాని ఇలా మనము నిల్చొని ఇప్పుడు యువత, నేను యువతకి సూటిగా చెప్తున్నా, ప్రతి ఒక్క యువతకి, ఓన్లీ ఇరవై మూడో డివిజన్ సీతారాంపూర్ కంటే కరీంనగర్లో ఉన్న ప్రతి ఒక్కరికి, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క యువతకి నేను చెప్పేది ఏంటంటే ఒక రాజకీయ నాయకుడిని పట్టుకొని ఆయనతో తిరిగి ఆయనని గెలిపించుకున్న తర్వాత ఆయన మనకు స్టాండింగ్ ఇస్తాడు అయ్యాడు అనే కాన్ఫిడెన్స్ అనేది మనకు ఉండాలి. ఐదు సంవత్సరాలు మనకు సమస్య వచ్చిందని అంటే మన ఇంటి ముంగడికి వచ్చి ఆ ఏం సమస్య వచ్చిందిరా భయ్ నేను అని చె అడిగేటోడు మనకు కావాలి. అంతేగాని ఇవాళ నేను ఓటేస్తేనే వాడు నాతో తిరుగుతూనే అది చేస్తా అనేది, శత్రువుని ఎవడైతే శత్రువు ఉంటాడో ఒక రాజకీయ నాయకునికి వాడిని మిత్రువు చేసుకునేంత దమ్ము ఉండాలి రాజకీయ నాయకునికి.
ఓకే, సో మొత్తానికైతే కవిత అన్నలో ఒక నాకైతే ఒక కన్విన్స్ అనిపించింది ఏంటంటే, ఒక ఆడబిడ్డనైనా నాకే, ఒక చెల్లెలైనటువంటి నాకే వీళ్ళు న్యాయం చేయలేదు, మిగతా వారికి ఎట్లా న్యాయం చేస్తారు అనేది ఒక పాయింట్ చెప్పింది. నాకు కొంచెం కన్విన్స్ అనిపించింది. దీనిపైన మీరు ఏమంటారు?
ఈ రోజు సమస్య వచ్చిన తర్వాత ఆడబిడ్డలకి మహిళలకి ప్రాబ్లం వచ్చింది అని అంటారు. kcr గారు పది సంవత్సరాలు రూలింగ్ చేసి పది సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ brs పార్టీని అంత ఉన్నప్పుడు ఎవరన్నా ఎక్కువ ఒక్క మహిళనన్నా విమర్శించిందా? brs పార్టీలో ఉన్న మహిళలు, నేను వేరే పార్టీ గురించి అంటలేదు, brs పార్టీలో ఇద్దరు మహిళలు ఉండి కూడా అప్పుడు మరి నాకు సమస్య వచ్చింది, నాకు అన్యాయం జరుగుతుందని ఏ మహిళ ఎందుకు అనలేదు అప్పుడు brs పార్టీలో ఉన్నప్పుడు? ఇప్పుడు ఏంటంటే kcr గారిని అనాలి, లేకుంటే harishrao గారిని అనాలి, ktr గారిని, ఆ పార్టీని బ్యాడ్ చేయాలి.
సో పార్టీని బ్యాన్ చేద్దాం అనుకుంటున్నాం అంతేనా? ఏదంటే
తన తన ఏం కమిట్మెంట్ తీసుకుంది ఎవరికి తెలుసు? ఇప్పుడు నీకు తెలుసా నాకు తెలుసా తను ఏం కమిట్మెంట్ తీసుకుందో? revanth reddy గారితో కమిట్మెంట్ తీసుకుంది కావచ్చు, లేకుంటే బీజేపీ పార్టీతో కమిట్మెంట్ తీసుకుంది కావచ్చు. ఇప్పుడు త్వరలో తెలుస్తుంది కదా మనకి, ఇంకొక నెలనో రెండు నెలలు అయితే తన సపరేట్ పార్టీ పెట్టాలనుకుంటుందా?
అట్లా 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 చేస్తా అనుకుంటున్నారా కవిత?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది.
ఎందుకంటే
చేయండి అయితే ఇట్లాంటిది విమర్శలు చేయదు. అరే ఇప్పుడు పార్టీ నుంచి
తను కూడా తెలంగాణ ఉద్యమంలో జాగృతి పరంగా ఆ జాగృతిని ముందుకు తీసుకెళ్లి ఉద్యమంలో ముందుగా చురుగ్గా పాల్గొంది ఆ కవిత.
మేము చేయలేదా చేయలేదని మేము అంటలేం.
ఉద్యమంలో కూడా.
చేసింది కవిత గారు కూడా మంచి పనులు చేసిరు, చేయలేదని మేము అంటలేం. కానీ నువ్వు పార్టీని ఇప్పుడు నువ్వు సమస్య వచ్చింది కావచ్చు, నీకు సమస్య వస్తే నువ్వు నాలుగు గోడల మధ్యలోనే సమస్య ప్రాబ్లం సార్ట్అవుట్ చేసుకోవాలి. నువ్వు నాలుగు గోడల మధ్యలో సమస్యలు ప్రాబ్లం సాల్వ్ చేసుకోకుండా నువ్వు ఈరోజు ఇట్లా చేసేసరికి ఇది ఎక్కడికి వస్తుంది?
ఓకే
BRS పార్టీకి డైరెక్ట్ దెబ్బ కొట్టినట్టు అవుతుంది.
ఓకే.
అంటే నువ్వు ఆల్రెడీ ఏదో పార్టీతో కమిట్మెంట్ తీసుకొని మరి ఇట్లా చేస్తున్నావా? లేదు అని అంటే మరి మీ ఉద్దేశం ఏంటిది? మళ్ళీ ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటది, నన్ను సస్పెండ్ చేసినందుకు మంచిదైంది, నేను సస్పెండ్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా, ఆ ఏ ఎప్పటి నుంచో లేదో అనుకుంటున్నా, ఇది నాకు నేను అనుకున్నది రీచ్ అయిపోయినా అన్నట్టు మాట్లాడుతా. అంటే నీకు ఉద్దేశం వేరే ఏమో ఉన్నది నీ మనసులా అన్నందుకే కదా.